అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే బీసీల జనాభా లెక్కలు చేస్తాం, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినాకనే ఎన్నికలకు వెళ్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంతోనే తెలంగాణ రాష్ట్రంలోని యావత్ బీసీలు నమ్మి అధికారం కట్టబెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేసి అధికారంలోకి వచ్చిన సంవత్సరానికి జనాభా లెక్కలు చేపట్టారు. ఆ జనాభా లెక్కలు అంటే ఇచ్చిన హామీ ప్రకారం జనాభా లెక్కలు చేపట్టకుండా సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించిన తర్వాత ఈ రాష్ట్రంలోని సబండ కులాల ప్రజల జనాభా లెక్కలు, విద్యా, ఉద్యోగ, ఆర్థిక జీవన స్థితిగతులు, ఉపాధి ఇత్యాది విషయాల మీద సమగ్ర కుటుంబ సర్వే చేపట్టారు. సమగ్ర కుటుంబ సర్వే చేపట్టిన తర్వాత గతంలో 60% ఉన్న బీసీల జనాభాను కేవలం హిందూ బీసీలు 46%, ముస్లిం బీసీలు కలిపితే 56% అని బీసీల జనాభా తగ్గించి అగ్రకులాలు 7% దాటి లేకుంటే 15% చూపించింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గతం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం బీసీ జాగృతి సేన తరఫున. గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా బీసీల జనాభా లెక్కలను సమగ్రంగా బయటపెట్టాలి. ఇతర అన్ని సామాజిక వర్గాల కులాల లెక్కలను కూడా బయటపెట్టాలి. భూములు ఎవరి చేతుల్లో ఉన్నాయి, అధిక సంపద ఎవరి చేతిలో ఉంది, విద్య, వైద్యం, కార్పొరేట్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉంది, అసలు సంపద ఎవరి చేతిలో ఉంది, మరి సంపదను ఎవరు సృష్టిస్తున్నారు అనేది స్పష్టంగా బయటపడుతుంది. అప్పుడు ఎవరికి ఏం కావాలనో ప్రభుత్వం ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ వెనకబడ్డ కులాలు అభివృద్ధి చెందడం రాష్ట్ర ప్రభుత్వానికి ససేమిరా ఇష్టం లేదు. ఎందుకంటే స్పష్టంగా జనాభా లెక్కలు బయటకు తీస్తే ఈ రాష్ట్రంలో 60% పైగా ఉంటారు బీసీలు. ఇక భూములు, సంపద, విద్య, వైద్యం, కార్పొరేట్ వ్యవస్థ మొత్తం కేవలం 7% ఉన్న అగ్రకులాల చేతుల్లోనే ఉంటుంది. సంపద సృష్టించేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అనుభవించేది అగ్రకులాల వారు. ఇక్కడ సంపద సృష్టించే వారికి ఆ సంపదను అనుభవించేది లేదు. మెజార్టీ ప్రజలైన ఓటర్లు వేళ్ల మీద లెక్కించదగిన కులాలకు ఓట్లేసి వాళ్ళను వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు, ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి వరకు చేస్తూ ఉన్నాం. కానీ మరి మెజార్టీ ప్రజలు ఓటర్లు అయిన ప్రజలకు పాలనలో భాగస్వామ్యం లేదు, నిర్ణయాధికారంలో అసలు భాగస్వామ్యం లేదు. సంపద సృష్టించేది మనం, అనుభవించేది వాళ్ళు, ఓట్లు మనై, సీట్లు వాళ్ళవి. అసలు మెజార్టీ ప్రజలైన ఓటర్లు తిరుగుబాటు చేయకపోవడం వల్లే ఈరోజు అధికారం వాళ్ళ గుప్పెట్లోకి వెళ్ళింది. ఇగా అగా అని ఇగా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయకుండా వాళ్ళు చెల్లని జీవో తీసుకొచ్చి మేము ఎన్నికలకు వెళ్తామని చెప్తే హైకోర్టు కొట్టేయడం జరిగింది. హైకోర్టు కొట్టేయడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే, ఆడ మాధవరెడ్డి అనే వ్యక్తితోన రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు మాధవరెడ్డితోన ఈ అగ్రకులాలు రెడ్డిలు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి గారే నేను ఇట్లా నోటిఫికేషన్ చేస్తే మీరు ఇట్లా కోర్టుకు రాండి, ఎన్నికలను అడ్డుకోండి అని చెప్పారు. చివరికి వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఏమిట్లా సక్సెస్ అయ్యారంటే, బీసీలకు మేము 42% ఇద్దామనుకున్నాం, కోర్టు ఒప్పుకుంటలేదు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తారని సాకులు చెప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు వాళ్లకు 2021 2011 జనాభా లెక్కల ప్రకారం వాళ్ళకేమో ఎస్సీలకు 15, ఎస్టీలకు 10% అంటారు. మరి బీసీలకు ఏమో 2024 జనాభా ప్రకారం అంటారు. 2024 జనాభా ప్రకారం మీ లెక్క ప్రకారం 56% అయినా కూడా మరి 23% ఎట్లా ఇస్తారు? ఇది సామాజిక న్యాయమేనా? ఇది సామాజిక న్యాయస్ఫూర్తికి విరుద్ధమే కదా. అంటే బీసీలను రాజకీయంగా మళ్ళీ వెనక్కి అణచివేయడం. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు గతంలో? మేము పాలితులను పాలకులు చేస్తామన్నారు. పాలితులను పాలకులు చేయడం అంటే మీకు బానిసగా ఉంటూ మీకు అడుగులకు మడుగులొత్తి మీరు చెప్పిన పని చేసి ఏ చెంచగిరి పనులు చేసి అది పాలకులు అయినట్ట. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధి లేదు అసలు బీసీల మీద. రాహుల్ గాంధీ గారికి కూడా చిత్తశుద్ధి లేదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి 42% ఇస్తామని వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో కించిత్ మాట మాట్లాడలేదు. డిసెంబర్ 1 నుంచి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి శీతాకాల పార్లమెంట్ సమావేశాలు. ఒక వారం గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆపి శీతాకాల సమావేశాల్లో మరి ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టవచ్చుగా ప్రైవేట్గా. మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా సరిపోని జనాభా లేదా? ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఉంది, అక్కడ బీహార్కి వెళ్ళి నితీష్ కుమార్ గారి ఎంపీల మద్దతు ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరినీ కలుపుకొని పోతే, ఇండియా కూటమి వారు రాహుల్ గాంధీ కలుపుకొని పోతే ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు సంకీర్ణ ప్రభుత్వం ఉంది కాబట్టి సచ్చి చెడి చంద్రబాబు ఒప్పుకోవాల్సింది, అక్కడ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఎట్లయినా ఒప్పుకుంటారు. నితీష్ కుమార్ గారు ఇద్దరి మధ్యలో బీసీ రిజర్వేషన్ బిల్లు స్టార్ట్ అయితే వార్డు నెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు బీసీలకు వార్డు స్థానిక సంస్థలే కాదు, చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. విద్య, ఉద్యోగ, ఉపాధి, ఆర్థిక, పారిశ్రామిక, ప్రైవేట్ రంగాలలో కూడా మనకు రిజర్వేషన్లు వస్తాయి. చాలామందికి తెలియకపోవచ్చు, వాడు ఒక 100 కోట్లు పెట్టి ఒక పరిశ్రమ ఏర్పాటు చేసుకున్నాడు, అందులో రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి సందేహం ఉండొచ్చు. కానీ ఆడ కోట్ల రూపాయలు ధర పలికే ప్రభుత్వ భూమిని, అంటే ప్రభుత్వం అంటే ప్రజల భూమిని అధికారులు పాలకులు దారదత్తం చేస్తారు. లక్షకి ఎకరను, 2 లక్షలకు ఎకరను, అది ఒక 100 సంవత్సరాలు, 50 సంవత్సరాలు లీజుకి ఇస్తారు. మళ్ళీ మనం మన చెమట ద్వారా మనం సృష్టించిన సంపదని బ్యాంకుల రూపంలో వాళ్లకు సబ్సిడీలు ఇస్తారు. ఆ స్థానికులకు ఉపాధి కల్పిస్తారు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తారని సబ్సిడీలు ఇస్తారు. అంటే ప్రజల సొమ్ముతోటి పారిశ్రామిక వాడలు తయారవుతున్నాయి. వాళ్ళ సొంత డబ్బులతోటి, ఏ పారిశ్రామికవేత్త సొంత డబ్బులతోటి తను సొంతంగా కోట్ల రూపాయలు పెట్టి భూములు కొనడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రైవేటు వ్యవస్థలో కూడా ఈ ప్రజల భాగస్వామ్యం పరోక్షంగా ఉంటుంది. కాబట్టి ప్రైవేటు రంగంలో కూడా అందులో ఉపాధి రూపంలో మా విద్యార్థులకు కూడా, మా నిరుద్యోగులకు ఖచ్చితంగా వాళ్ళు రిజర్వేషన్ కేటాయించాల్సిన ఆవశ్యకత ఉంది. బీసీల రిజర్వేషన్లు కేవలం 1993 నుంచే ఉన్నాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. అది కూడా 27%, ఎక్కడ కూడా 10% దాటి అమలు కాలేదు. 2008 నుంచి విద్యాశాఖలో అది కూడా 27%, 10% అమలు కాలేదు. మెడికల్ సీట్లలో బీసీ స్టూడెంట్లకు జాతీయ స్థాయిలో 2017 నుంచే స్టార్ట్ అయినాయి, 18 నుంచి. అప్పటి వరకు మెడికల్ సీట్లలో బీసీకి రిజర్వేషన్ లేవు. అసలు ఐఐటి, త్రిపుల్ IT లాంటి సెంట్రల్ యూనివర్సిటీలలో బీసీల భాగస్వామ్యం 4-5% కూడా లేదు. బీసీ స్టూడెంట్లు 4-5% కూడా చదవడం లేదు. కారణం ఎందుకంటే రిజర్వేషన్లు కల్పించకపోవడం. అసలు ఈ భారతదేశంలో మెజారిటీ ప్రజలైన బీసీలు ఓట్లు వేయడంలో ముందున్నారు, సంపద సృష్టించడంలో ముందున్నారు, వాళ్ళకు ఊడిగం చేయడంలో ముందు ఉండాలి. కానీ ఏం సమాన వాటా పొందిందా? ఈ దేశంలోని ద్వితీయ శ్రేణి పౌరులు అయితే కారు కదా బీసీలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మనకు బూచిగా చూపించి రిజర్వేషన్ తగ్గించింది. అసలు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం కనుక వాళ్ళు ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యుడిగా ఒత్తిడి తెచ్చుంటే ఇప్పటికి కూడా రాహుల్ గాంధీ గారిని, ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తూ ఉన్నాం. ఒక వారం నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉంటే ఈ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏం లేదు. ఇంకా 2 సంవత్సరాలైనా భరిస్తాం. లాక్డౌన్లో 4 ఏళ్ళు భరించినాం. తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె 28 రోజులు కనీస అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితిలో నరకం అనుభవించినాం. అంటే తెలంగాణ సాధన కోసం మరి దాదాపు 200 సంవత్సరాలు నడిచిన మరి స్వతంత్ర పోరాటంలో ఎంత ఇబ్బందులు పడిన ప్రజలు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కూడా మాన ప్రాణాలు వదులుకున్నారు ప్రజలు. ఈ తెలంగాణ పురిటిగడ్డ ఉద్యమాలకు ఈ ప్రపంచానికి దశ దిశ దిక్సూచి. మనకు 2 నెలలు 3 నెలలు ఆగితే వచ్చే నష్టమేం లేదు. వచ్చే ఒక 10 రోజుల్లో పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే చట్టపరమైన రిజర్వేషన్లు వస్తాయి, అప్పుడు ఎన్నికలు నిర్వహించవచ్చు. కానీ ఈ రేవంత్ రెడ్డికి కానీ లేదా రాహుల్ గాంధీ కానీ వీళ్ళకి ససేమీరా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేదు. బీసీలకు 42% ఇస్తే మేము 60% ఉన్నాం, 42% అని మళ్ళీ కొట్లాడతారు. మాకు ఎమ్మెల్యే కావాలంటారు, ఎంపీలు కావాలంటారు, మా కుర్చీలు గుంజుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఓట్లతో మనం గద్దెనెక్కుతున్నాం, వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే వాళ్ళు రాజకీయంగా చైతన్యవంతే మన పప్పులు ఉడకవనే భయంతో ఉన్నారు. మరి 75 సంవత్సరాలుగా ఎవరి కుర్చీలు లాక్కొని వేసుకున్నారు వాళ్ళు, ఎవరి సంపదను అనుభవిస్తూ ఉన్నారు? మీ గ్రామాలలో కూడా ఉంటారు కదా తమ్ముడు రెడ్డిలు, వాళ్ళు ఏం పని చేయరు కానీ 5-6 బంగ్లాలు ఉంటాయి, మళ్ళీ సిటీలలో బంగ్లాలు ఉంటాయి, వాళ్ళ పిల్లలు అమెరికాలలో చదువుతుంటారు. అమెరికాలో ఏం చదవరు వాళ్ళు, బీర్ సీసాలు ఏరుతుంటారు ఆడ గ్రౌండ్లలో అంతే. మనకు చెప్తారు ఏంటంటే అమెరికాలో చదువుతుంటారు అని చెప్తారు. మనకంటే తెలివి ఎక్కువ ఉన్నది వాళ్ళకు. ఆడ బీర్ సీసాలు ఏరితే కూడా ఈడ కలెక్టర్ జీతం అంత వస్తుంది ఆడ అమ్ముకుంటే. మనం ఏమనుకుంటాం, ఆడ సూట్ బూట్ వేసుకుంటే పటేలు వచ్చిన అట్లా వచ్చింది ఇట్లా వచ్చిన మనం భ్రమపడతాం. కానీ ఆడ చాక్లెట్ మూతేటని పార్ట్ టైం హోటల్లో టేబుల్ తుడిచేటోళ్ళు వాళ్ళు చాలామంది చరిత్ర తెలుసు. గొర్రెల పోయిన వాళ్ళు మనం వాళ్ళు ఏంటంటే రెడ్డి అంటే కాపు అంటే మనకంటే గొప్పేం కాదు. బీసీల కంటే ఈ భారతదేశంలో ఎవడు గొప్పోడు కాడు. మెజారిటీ ప్రజలు బీసీలు, ఇక్కడ సంపద సృష్టించేది బీసీలే. ఓటర్లు మన తోటికొచ్చి అడుక్కునేటోళ్ళు వాళ్ళు. పని చేయాలని అనుకుంటారు, ఓట్లు వేయాలని అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా గ్రామాలలో చైతన్యం రావాల్సిన ఆవశ్యకత ఉంది. రాజకీయ చైతన్యం లేకపోవడం వలన ఈరోజు బీసీలు కులాలుగా విడిపోతూ ఉన్నారు. ఇప్పటికైనా భారతదేశానికి దశ దిశ దిక్సూచి అయింది ఈ 42% రిజర్వేషన్ కోసం బీసీల ఉద్యమం. సరే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పి మోసం చేసి ఎన్నికలకు వెళ్ళిన ప్రజాకోర్టులో మాత్రం రేవంత్ రెడ్డి శిక్ష పడుతుంది. ప్రజాకోర్టు అంటే తెలుసుగా మీకు. మరోసారి ఎన్నికలకి.